నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలోని శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి దేవస్థానానికి చెందిన స్థలంలో సర్వేనెంబర్ 221 నుండి 728 వరకు ఉన్న స్థలంలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు చెత్తాచెదారం వేయడం జరుగుతుందని, అనుమతి లేకుండా అక్రమముగా చాటుమార్గాన మట్టిని తీసుకు వెళుతున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు పట్టించుకొని అక్రమ మట్టి తవ్వకాలు జరుగుకుండా దేవాలయానికి సంబంధించిన భూమిని కాపాడగలరని ఆవేదన వ్యక్తం చేశారు. నర్సాపూర్ మున్సిపల్ పరిధిలోని చైతన్యపూరి కాలనీ నుండి మురికి నీరు కాలువ తీసి సీతారాంపూర్ చెరువు వరకు దేవాలయ గుడి మాన్యంలో నుండి కాలువ తీశారని సీతారాంపూర్ గ్రామస్తులు పెద్దగొల్ల మల్లేష్ యాదవ్ అన్నారు. అనంతరం మాజీ ఆలయ చైర్మన్ వీరప్ప గురుస్వామి మీడియాతో తెలపడం జరిగింది.
నుంచి తీసుకొచ్చిన కాలువ ఇది. ఇప్పుడు బొల్లి చక్క చెర్లకి వెళ్ళిపోతాయి నీళ్ళు, సీతారాంపూర్ చెర్లకి వెళ్ళిపోతాయి నీళ్ళు ఇవి. మెదక్ డిస్టిక్, నర్సాపూర్ మండల్, గ్రామ పంచాయత్ సీతారాంపూర్, మల్లేష్ యాదవ్. సీతారాంపూర్ చైతన్యపూర్ కాలనీ నీళ్ళు మొత్తం తీసుకొచ్చి దేవస్థానం 120 ఎకరాలు, లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం 120 ఎకరాలు, దాంట్లోకి ఏది గుర్తు తెలియని దుండగులు రాత్రి రాత్రి ఈ కాలువను దొగి సీతారాంపూర్ చెరువులో నీళ్లు కలపడం దగ్గర దాకా వెళ్ళింది. ఇక ఇంకోసేపు అయితే కలిసిపోతుంది, ఇంకా 2-3 రాత్రులు అయితే కలిసిపోతుంది. ఎవ్వరికీ తెలియకుండా చెప్పా చేయకుండా ఒక 10-15 సంవత్సరాలు అవుతుంది దీని మీద పోరాడబట్టి. ఇప్పటికీ అయినా కానీ ప్రజాప్రతినిధులు, కలెక్టరు, ఎంఆర్ఓ, ఎంపీడీఓ వీళ్ళందరికీ ఇప్పటికీ చెప్పడం జరిగింది. సరే ఇప్పుడన్నా దయచేసి అక్కడ బోర్డు పెట్టినాం, హెచ్చరిక బోర్డు పెట్టినాం, డంపింగ్ యార్డ్ అక్కడికి ఆఫ్ చేసినాం. అయినా సరే ఇప్పటికన్నా దయచేసి మన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం భూమిని 120 ఎకరాల భూమిని మన పిల్లలకు చూపెట్టాలి, ఇది మన భూమి దేవస్థానం భూమి అని చూపెట్టాలనుకుంటే ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు ప్రతి ఒక్కరూ స్పందించి మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నా, దీన్ని కాపాడాలి. కాపాడుకునే బాధ్యత మనందరి మీద ఉంది. ఇది అందరం మనం గుర్తించుకోవాలి, మన పిల్లలకు చూపించుకోవాలంటే దీన్ని మనం కాపాడుకోవాలి. గుర్తు తెలియని దుండగులు ఇలా రాత్రి రాత్రి పోయడం, ఇలా రాత్రి రాత్రి తీయడం, దీన్ని కాపాడుకుందామని మనవి చేసి మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నాను.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఆది లక్ష్మీనారాయణ స్వామి దేవాలయము నర్సాపూర్. మరి ఆ స్వామి యొక్క ఆలయ భూమి సుమారుగా 150 ఎకరాల వరకు ఉంది. అట్లాంటి ఈ భూమిని సద్వినియోగము దేవాలయానికి సాంప్రదాయానికి అనుగుణంగా దాన్ని ఉపయోగించాలి. మరి దాంట్లో పంట పండించేవారు ఉన్నారు. అట్లాగే ఆ భూమిలో కుంట, చెరువు కుంట ఉంది, ఒక గుట్ట ఉన్నది. మరి ఆ చెరువు కుంటలోకి ఈ కాలనీ వాసులు ఇక్కడి నుంచి ఒక జేసీబీ ద్వారా ఒక మురికి కాలువను అక్కడ చేసినారు కుంటలోకి. మరి అది ఎంతవరకు సమంజసము? ఎప్పుడైనా సరే పశువులు తాగేటటువంటి నీళ్లు, మళ్ళీ పశువులు ఉన్నాయి, పశువులు తాగుతాయి కుంటల నీళ్లు, కనీసం పంట పండడానికి ఉపయోగపడతాయి. అట్లాంటిది ఇట్లాంటి నీళ్లను అక్కడ పంపించడము అది సరి అయినది కాదు. మరి ఎవరి పర్మిషన్ తీసుకొని ఈ చెరువులోకి నీటిని కలిపినారు, ఈ కాలువ తీసినారు? దయచేసి వారి యొక్క చర్య అంటే వారి యొక్క పనితనానికి ఒకసారి ఈ ఎండోమెంట్ అధికారులు కానీ ప్రముఖులు కానీ, అట్లాగే మేము ఇప్పుడు మాజీ దేవాలయ చైర్మన్ను, ఇప్పుడు మా పదవీ కాలం ముగిసింది, అయినా సరే ఆలయ భూములు సద్వినియోగం చేయాలి, కానీ ఇట్లా చెరువు కుంటలు పాడు చేయవద్దు అని చెప్పేసి నేను మనవి చేస్తూ ఉన్నాను. దయచేసి దానిపై చర్య తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను.